Hi friends, welcome back to our channel. మీరు తమ్నైల్లో చూసిన విధంగానే చరిత్రలో దాగినటువంటి చేదు నిజాన్ని మీకు ఇప్పుడు చెప్పబోతున్నా. ఇది చాలామందికి సహించకపోవచ్చు, కానీ ఇది వాస్తవం. శివాజీ మనవడు శంభాజీ సొంత కొడుకైనటువంటి షాహు వన్ ఎందుకు ఔరంగజేబ్ సమాధికి కాలినడకన తీర్థయాత్రగా చేయవలసి వచ్చిందో నేను మీకు ఇప్పుడు చాలా క్లియర్గా చెప్తాను. ఇదే ఔరంగజేబ్ సమాధి కూల్చివేయాలని చాలామంది అల్లర్లు సృష్టించారు. ఎందుకు అంటే శంభాజీ మహారాజ్ని అంత దారుణంగా క్రూరంగా చంపినందుకు. కానీ శంభాజీ మహారాజ్ని చంపాడు ఔరంగజేబ్ అని తెలిసిన తర్వాత కూడా తన సొంత కొడుకైనటువంటి షాహు ఎందుకు ఆ సమాధి దగ్గరికి వెళ్ళి నివాళులు అర్పించవలసిన పరిస్థితి ఏర్పడిందో మీకు నేను చాలా క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. కొన్ని క్యారెక్టర్స్ గురించి మనం ఇప్పుడు తెలుసుకోవాలి. ఛత్రపతి శివాజీ మహారాజ్ మరణంతో మీకు చావా మూవీలో చూపిస్తారు కదా, అదే విధంగా ఈ స్టోరీ కూడా నేను అక్కడే స్టార్ట్ చేస్తున్నా. పదహారు వందల ఎనభైలో శివాజీ మహారాజ్ మరణించడం జరిగింది. ఈయన దక్కన్ రాజ్యాలపై పట్టు సాధించాలి అనేటటువంటి ఔరంగజేబు కలకు అడ్డుకట్ట వేశారనే చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా వీరోచితంగా పోరాడి దక్కన్ రాజ్యాలను యూనిటీగా, అంటే స్వరాజ్యకాంక్షను రగిల్చినటువంటి గొప్ప వ్యక్తి శివాజీ మహారాజ్. ఈయన కొడుకే శంభాజీ మహారాజ్. పదహారు వందల ఎనభైలో ఈయన మరణించిన తరువాత ఔరంగజేబు దక్కన్ రాజ్యాలపై పట్టు సులభం అని అనుకున్నాడు. కానీ అనుకోని విధంగా శంభాజీ మహారాజ్ రూపంలో ఈయన ఔరంగజేబు కోరికకు అడ్డుకట్టపడింది అని చెప్పుకోవాలి. ఎందుకంటే తొమ్మిది సంవత్సరాల పాటు దాదాపు రకరకాల గొరిల్లా విద్యల్ని ఉపయోగించి కనీసం ఔరంగజేబు నీడ కూడా రాజ్యంలో పడకుండా కాపలా కాశాడు శంభాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క కొడుకు. ఛత్రపతి శివాజీ మహారాజ్ మరియు ఆయన మొదటి భార్య సాయిబాయి భోంస్లేకి కలిగినటువంటి సంతానమే శంభాజీ మహారాజ్. కానీ శంభాజీ మహారాజ్ తన చిన్నతనంలోనే తల్లిని కోల్పోవడం జరిగింది. కాబట్టి అతను తన నానమ్మ అయినటువంటి జిజియాబాయి దగ్గర పెరిగాడు. ఆవిడ సేమ్ చిన్నప్పుడు శివాజీని ఏ విధంగా అయితే పెంచిందో అదే విధంగా శంభాజీ మహారాజు కూడా సాహసోపేతమైన వీరగాథలను చెబుతూ పెంచింది. ఏ విధంగా ధర్మాన్ని రక్షించాలి, మనం ఏ విధంగా ధర్మానికి కట్టుబడి ఉండాలి అని. శంభాజీ మహారాజ్ భార్య యేసుబాయి అనుకోని పరిస్థితుల్లో పదహారు వందల ఎనభైలో మనకి శివాజీ మహారాజ్ మరణం తర్వాత తను కొన్ని రకాల తిరుగుబాట్లు చేసి, అంటే మీకు చావా మూవీలో చాలా క్లియర్గా చూపిస్తారు, ఆ తరువాత సింహాసనాన్ని అధిష్ఠించడం జరిగింది. ఇతడు దాదాపు పదహారు వందల ఎనభైలో సింహాసనం ఎక్కాడు కదా, పదహారు వందల ఎనభై తొమ్మిది వరకు దాదాపు తొమ్మిది సంవత్సరాల పాటు కాపాడాడు. సంగమేశ్వర్ దగ్గర ఇతన్ని మెరుపుదాడి చేసి పట్టుకోవడం మీకు తెలిసిందే. బంధించినటువంటి శంభాజీ మహారాజ్ను తను చాలా దారుణంగా నలభై ఎనిమిది రోజులు చిత్రహింసలు పెట్టి, అంటే పోలీస్ వాళ్ళ థర్డ్ డిగ్రీ అంటారే, దానికి వెయ్యి రెట్లు ఎక్కువైనటువంటి టార్చర్ని చూపించి మతం మారమని చెప్పి, క్షమాపణ అడగమని కోరితే తను దానికి నిరాకరించాడు కాబట్టి తనను అంత టార్చర్ చేసి క్రూరంగా చంపేశాడు. ఇది మీకు మూవీ చూసినప్పుడు అర్థమవుతుంది. శంభాజీ మరణం తర్వాత శంభాజీ భార్య యేసుబాయిని మరియు శంభాజీ కొడుకు షాహూజీ వన్ని కూడా ఔరంగజేబు జైల్లో పడేస్తాడు, అంటే నిర్బంధం చేయడం జరుగుతుంది. శంభాజీ మరణం తర్వాత మరాఠా సామ్రాజ్యానికి రాజుగా ఎవరు నియమింపబడ్డారు అంటే రాజారాం మహారాజ్. ఇతను ఎవరు అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ మరియు సోయారాబాయి అనేటటువంటి వారికి పుట్టినటువంటి సంతానం. అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్కి స్వయానా కొడుకే, కానీ రెండవ భార్యకు. శంభాజీ మహారాజ్కి తమ్ముడు వరుస అవుతాడు కానీ సొంత తల్లి కాదు, సవతి తల్లి సోయారాబాయికి పుట్టినటువంటి సంతానం. ఇతను ఛత్రపతి మహాజీ శివరాజ్ చనిపోయే టైంకి చాలా చిన్న వ్యక్తి, పది సంవత్సరాలు ఉంటాయి. ఆల్మోస్ట్ శంభాజీ మహారాజ్ చనిపోయే టైంకి కూడా ఇతను చాలా చిన్నవాడే. కానీ రాజ్యాన్ని తీసుకోవాల్సిన, చేపట్టవలసినటువంటి బాధ్యతలు తన మీద ఉన్నాయి. కాబట్టి తిను పదహారు వందల డెబ్బైలో తన పరిపాలన కొనసాగించడం మొదలుపెట్టాడు. పదిహేడు వందల్లో అనుకోని కారణాల వల్ల, అంటే లంగ్స్ డిసీజ్ వల్ల చనిపోవడం జరిగింది. ఈయనకు చాలామంది భార్యలే ఉన్నారు. జానకీబాయి, తారాబాయి, రాజసాబాయి, అంబికాబాయి. వీరిలో తారాబాయి చాలా ముఖ్యమైన పాత్ర వహించారు. మరాఠా సామ్రాజ్య స్థాపనలో, సంరక్షణలో ఆవిడ పాత్ర చాలా ఉందనే చెప్పవచ్చు. రాజారాం మహారాజ్కి ఇద్దరు కొడుకులు ఉన్నారు, శివాజీ టూ, శంభాజీ టూ. తారాబాయితో కలిగినటువంటి సంతానం శివాజీ టూ, రాజసాబాయితో కలిగినటువంటి సంతానం శంభాజీ టూ. పదిహేడు వందల సంవత్సరంలో ఈయన మరణం తరువాత తారాబాయి తన యొక్క కొడుకు శివాజీ టూను సింహాసనం మీద కూర్చోపెట్టి తను చక్రం తిప్పడం మొదలుపెట్టింది. పీష్వాలనందరినీ చేతిలో తీసుకుంది. తారాబాయి భోన్స్లే ఈవిడ రాజారాం మహారాజ్ యొక్క భార్య మరియు ఆయన చనిపోయిన వెంటనే సింహాసనాన్ని వారసత్వంగా పొందింది. పేరుకు మాత్రమే ఇతని కొడుకు శివాజీ టూ సింహాసనం మీద ఉంటాడు, కానీ ఆజ్ఞలు అన్నీ కూడా ఈవిడ కంట్రోల్లోనే ఉండేవి. ఈ క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ తమ్నైల్తో బాగా రిలేటెడ్ అయినటువంటి క్యారెక్టర్. ఈవిడ వలనే షాహు వన్ తను ఔరంగజేబు సమాధి వద్దకు వెళ్ళి పాదయాత్ర చేసి మొఘలుల మద్దతుగా సైన్యాన్ని తెచ్చుకుని ఈవిడతో యుద్ధం చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. అందుకోసమే, సైన్య సహకారం కోసమే కేవలం తను ఆ సమాధి వరకు తీర్థయాత్ర చేశాడు. ఈవిడ యొక్క వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ఈవిడిచ్చిన స్టేట్మెంట్స్ చాలా ఇంపార్టెంట్, అవే మనకి కీలకం. ఈవిడ చేసిన స్టేట్మెంట్స్ వల్లే చరిత్రలో తను ఆ పాదయాత్ర చేశాడు, తీర్థయాత్రకు వెళ్ళాడు అనే విషయం అర్థమవుతుంది.
ఈవిడ కొడుకు శివాజీ టూ సింహాసనం మీద ఎక్కినటువంటి సమయంలో పదిహేడు వందల్లో ఔరంగజేబు మరణం ఇంకా జరగలేదు. ఔరంగజేబు మరణం తర్వాత అటు మరాఠా రాజ్యంలోనూ మొత్తం మొఘల్ రాజ్యంలో కూడా చాలా మార్పులు చోటు చేసుకున్నవి. అవే ఈ వీడియోలో తమ్నైల్కి మెయిన్ రీజన్. అవేంటో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వింటూ ఉండండి. ఇప్పటి వరకు మరాఠుల రాజ్యంలో ఏం జరిగిందో చూసాం కదా, అదేవిధంగా మొఘల్ సామ్రాజ్యంలో ఏం జరిగిందో చూద్దాం. ఔరంగజేబు ఎవరు అనేది నేను ఇంతకు ముందు వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మొఘల్ చక్రవర్తిగా ఎలా ఎదిగాడు, అతని పరిపాలన ఏ విధంగా ఉండేది అనేది కూడా చెప్పాను. ఈ వీడియోకి ఎంతవరకు అవసరం అంటే పదిహేడు వందల వరకు మీకు అక్కడ తారాబాయి భోన్స్లే పరిపాలన చూపించాను కదా మరాఠీ సామ్రాజ్యంలో. అదేవిధంగా ఇతను యొక్క ఖజానా చిన్నగా ఖాళీ అవ్వడం ప్రారంభించింది. వయసు కూడా మీద పడింది. ఆ వయసులో స్వయంగా తానే యుద్ధానికై వచ్చి దక్కన్ రాజ్యాల్లో ఒక చిన్న రాజ్యంపై కోటను యుద్ధంలో గెలిచి తిరిగి వెళ్తూ ఉండగా అనారోగ్యం పాలయ్యి అహల్యానగర్ అంటారు ఇప్పుడు అది ప్రెజెంట్ అయితే, ఆ ఏరియాలో ఇతను పదిహేడు వందల ఏడులో మరణించడం జరిగింది. ఇతనికి ముగ్గురు కుమారులు ఉన్నారు. ఆ ముగ్గురు కుమారులో ఈ వీడియోలో తమ్నైల్కి ఇద్దరి కుమారులు అవసరం ఉంటుంది. వాళ్ళ ఇద్దరి క్యారెక్టర్స్ని కూడా నెక్స్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వారిలో రాజ్యకాంక్ష ఏ విధంగా ఉంది, ఔరంగజేబు తర్వాత ఎవరు ఢిల్లీ చక్రవర్తిగా మారారు అనేది కూడా నేను నెక్స్ట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఔరంగజేబు చనిపోయింది అహల్యానగర్లో అయినప్పటికీ కానీ తనని ఖుల్దాబాద్, ఔరంగాబాద్ జిల్లాలోని మహారాష్ట్ర ప్రాంతంలో సమాధిని చేసి అక్కడ నుండి బయలుదేరింది ఎవరు అంటే తన యొక్క ముద్దుల కొడుకు అనే చెప్పుకోవచ్చు, ఆజం ఖాన్. అతను ఈ పని చేసిన తరువాత తన అన్నైనటువంటి బహదూర్ షా వన్తో వారసత్వ యుద్ధానికి బయలుదేరవలసి ఉంది. ఎందుకంటే ఇక్కడ ఔరంగజేబు మరణం తర్వాత వారి ముగ్గురు కుమారుల్లో వారసత్వ పోరు మొదలైంది, ఎవరు మొఘల్ చక్రవర్తిగా ఎదగాలి అనే విషయంలో. ఆజం షా తను ఢిల్లీకి వారసత్వ యుద్ధానికై బయలుదేరి వెళుతూ వెళుతూ ఇక్కడే తన యొక్క రాజకీయ కుతంత్రాలను ఉపయోగించాడని చెప్పుకోవాలి. అప్పటి వరకు తన తండ్రి ఖైదు చేసినటువంటి షాహు వన్ శంభాజీ కొడుకుని ఒక పాములాగా వాడుకోవడం జరిగింది. ఇతని పేరు ఆజం షా, ఔరంగజేబు యొక్క మూడవ కుమారుడు. ఇతను పరిపాలించినటువంటి కాలం చాలా తక్కువ. ఏడవ మొఘల్ చక్రవర్తి అంటే ఆరవ మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు తరువాత వెంటనే సింహాసనాన్ని అధిరోహించింది మూడవ కుమారుడు. మీకు ఒక విషయం చెప్పనా, గమ్మత్తైన విషయం. ఔరంగజేబు కూడా మూడవ కుమారుడు. ఎవరికి అంటే షాజహాన్ మరియు ముంతాజులకు కలిగినటువంటి ఈ మూడు అనే నెంబర్ని కంటిన్యూ చేయాలనుకున్నాడో మరి ఏమో, ఈ మూడవ కుమారుడైనటువంటి ఆజం షా సింహాసనాన్ని అధిరోహించి చక్రవర్తిగా మారాడు. కానీ ఇతని యొక్క పరిపాలనా కాలం చాలా తక్కువనే చెప్పాలి. మార్చి పద్నాలుగున మొదలై జూన్ ఇరవయో తారీఖు పదిహేడు వందల ఏడు సేమ్ తండ్రి ఏ కాలంలో అయితే చనిపోయాడో అదే సమయంలో అంటే అదే సంవత్సరంలో తన యొక్క మూడవ కుమారుడు ఆజం షా కూడా చనిపోవడం జరిగింది. ఎవరి చేతిలో అంటే వారసత్వ యుద్ధాల కారణంగా తన సొంత అన్న చేతిలోనే, బహదూర్ షా వన్. తర్వాత వీడియోలో మీకు చెప్తాను. ఇతను వారసత్వ యుద్ధానికై బయలుదేరే ముందు, అంటే ఉత్తర భారతదేశానికి వెళ్లే ముందు, దక్కన్లో ఉన్నటువంటి బందీగా ఉన్నటువంటి శంభాజీ కొడుకుని వదిలిపెట్టడం జరిగింది. షాహు వన్, షాహూజీ వన్ అన్నమాట శంభాజీ కొడుకు పేరు. నిజంగా అంత జాలి దయతోనే వదిలిపెట్టే గనక ఉంటే యేసుబాయిని కూడా వదిలిపెట్టాలి కదా, వదిలిపెట్టలేదు. పద్దెనిమిది సంవత్సరాల తరువాత కేవలం షాహూజీని మాత్రమే ఖైదు చేయకుండా వదిలిపెట్టాడు. తారాబాయి మీదకి ఉసుగొలుపుతూ మరాఠాలో అంతర్గత యుద్ధాలకి వారసత్వ పోరు కూడా రగిల్చే విధంగా చేశాడు. మాత్రం ఢిల్లీకి చక్రవర్తి కావాలని చెప్పి తన యొక్క ప్రయాణాన్ని ఉత్తర భారతదేశం వైపు మొదలుపెట్టాడు. ఆ సమయంలో ఇతను బహదూర్ షా వన్, ఔరంగజేబు రెండవ కుమారుడు, ఎనిమిదవ మొఘల్ చక్రవర్తి. ఇతడు తన యొక్క పరిపాలనా కాలం పదిహేడు వందల ఏడు నుండి పదిహేడు వందల పన్నెండు వరకు చేశాడు. పదిహేడు వందల ఏడులో తన యొక్క బ్రదర్ అంటే సోదరుణ్ణి చంపిన తరువాత వారసత్వ పోరులో గెలిచి ఢిల్లీ చక్రవర్తి స్థానాన్ని సంపాదించుకున్నాడు. పదిహేడు వందల ఏడులో షాహు తన పిన్ని వరుస అయినటువంటి తారాబాయితో యుద్ధం చేయవలసి పరిస్థితి ఏర్పడినప్పుడు సైన్యం బలం కోసం బహదూర్ షా వన్ని మెప్పించడానికి గాను తను ఏం చేశాడు అంటే పాదయాత్రను చేపట్టాడు. ఎక్కడి వరకు అంటే ఔరంగజేబు సమాధి దగ్గరకు వెళ్ళి నివాళులర్పించి తీర్థయాత్రను ముగించాడు. ఈ చర్యతో ఇంప్రెస్ అయినటువంటి బహదూర్ షా సైన్య బలాన్ని ఎవరికి ఫేవరబుల్గా పంపించాడు అంటే షాహు వన్కి. అప్పుడు షాహు వన్ యుద్ధంలో గెలవడం జరిగింది. పదిహేడు వందల ఎనిమిదిలో తను రాజుగా పట్టాభిషేకం చేయించుకోవడం జరిగింది మరాఠా సామ్రాజ్యానికి. అప్పుడు తారాబాయి షాహుని ఏమని అందంటే దేశద్రోహిగా చిత్రీకరించింది. కొన్ని స్టేట్మెంట్స్ని రిలీజ్ చేసింది ఆవిడ. అవే ఈ తమ్నైల్కి కీలకమైన. పద్దెనిమిది సంవత్సరాల జైలు జీవితం తర్వాత బయటకు వచ్చిన తర్వాత షాహూజీకి సైన్య బలం లేదు, కానీ రాజ్యాకాంక్ష ఉంది. తాను మరాఠా సామ్రాజ్యానికి రాజుగా ఎదగాలని కలలు కన్నాడు. అటువంటి సమయంలో తను ఏమి చేయాలో పాలుపోని సమయంలో కొంతమంది తారాబాయి భోంస్లే పరిపాలన వల్ల విసుగు చెందినవారు, శంభాజీ మీద అభిమానంతో ఉన్నటువంటి ఒక వర్గం మరాఠాల్లో చీలిక ఏర్పడి బయటకు వచ్చి షాహూజీకి సాయం చేస్తాననడం గమనార్హం. అదే సమయంలో షాహూజీకి చేసేదేమీ లేక తనకి యుద్ధం చేయాలి, తన అంటే రాజ్యకాంక్షను నెరవేర్చుకోవడం కోసం రాజుగా మారాలి అంటే ఈ యుద్ధంలో శివాజీ టూ టెంపరీగా అక్కడ అంటే తాత్కాలికంగా సింహాసనం మీద ఉన్నప్పటికీ పరిపాలన అంతా చేసేది తారాబాయి భోన్స్లే. ఆవిడ్ని ఎదిరించాలి అంటే ఖచ్చితంగా సైన్యబలం కావాలి. కాబట్టి మొఘలుల సహాయాన్ని అర్థించాడు. అప్పుడు తారాబాయి షాహా షాహూజీ వన్ని ఈ విధంగా వర్ణించింది.
మొఘల్ శిబిరంలో పద్దెనిమిది సంవత్సరాలు గడిపిన తీరు, పర్షియన్ భాషలో అతన్ని నిష్ణాతత మరియు సున్నితమైన మర్యాదపూర్వక ప్రవర్తనను ఆమె ఎత్తి చూపింది. ఇవన్నీ సాంస్కృతికంగా మరాఠా యువరాజు మొఘల్ను విడిచిపెట్టాడు కాబట్టి అతను నమ్మకూడదు అని సూచించింది. అప్పుడు ఆమె కొత్త నినాదాన్ని తీసుకుని వచ్చింది. యువరాజు పర్షియన్ తెలిసిన మొఘలుడయ్యాడు అంటూ ఆ వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనికి ప్రూఫ్ ఏంటని నన్ను చాలామంది అడుగుతారు కదా. రిచర్డ్ రాసినటువంటి హిస్టరీ బుక్ ఒకటి ఉంటుంది, Richard Eaton a social history of the Deccan. పదమూడు వందల సంవత్సరం నుండి పదిహేడు వందల అరవై ఒకటిలో ఆయన ఈ పుస్తకాన్ని రాయటం జరిగింది. తన సొంత తండ్రిని చంపినటువంటి ఔరంగజేబు సమాధికి షాహూ వన్ ఎందుకు పాదయాత్ర చేయవలసిందో చెప్పాను కదా. ఆ పరిస్థితులు ఏ విధంగా ఉండేవి అంటే, పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మొఘలులు షాహూజీని ఎందుకు విడుదల చేశారో తెలుసుకుందామా? షాహూజీ ప్రిన్స్ ఆజం మే పదిహేడు వందల ఏడులో విడుదల చేశాడు. ఆ తరువాత షాహూజీ మరియు తారాబాయి భోన్స్లేల మధ్య సుదీర్ఘ యుద్ధమే జరిగింది. ఆమె తన కుమారుడు శివాజీ టూ తరపున మరాఠా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేది. మొఘలులు మరాఠా అంతర్గత యుద్ధానికి ప్రణాళిక వేశారు. మరాఠా రాజకీయాల్లో చీలిక తీసుకురావాలనే ఉద్దేశంతోనే షాహూజీని విడుదల చేశారే తప్ప జాలి, దయ, కరుణ లాంటివి కాదు. షాహూజీ విడుదల తర్వాత దశాబ్దాలుగా కొనసాగిన పోరాటంలో రెండు మరాఠా వర్గాలు మొఘల్ మద్దతును కోరినట్లు చరిత్రకారుడు రిచర్డ్ ఈటన్ తన యొక్క హిస్టరీ బుక్లో రాసుకున్నారు. విభజించిన మరాఠా రాష్ట్రం మరియు అతని విడుదలతో మొఘలులు రేకెత్తించిన వారసత్వ పోరాటం నేపథ్యంలో షాహూజీ ఔరంగజేబు సమాధి వరకు కాలినడకన నడవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరాఠా రాష్ట్ర నియంత్రణ కోసం షాహూజీ తారాబాయి భోన్స్లేను సవాలు చేస్తున్నాడు. శంభాజీ సోదరుడు రాజారాం భార్య తారాబాయి ఔరంగజేబు శంభాజీని ఉరితీసిన తర్వాత ఆమె సింహాసనాన్ని వారసత్వంగా పొందింది. మొఘల్ మరాఠా శత్రుత్వం యొక్క సంక్లిష్టతలు మొఘలులు మరియు మరాఠా మధ్య ఆశయానికన్నా యుద్ధానికి మించి ఉన్నాయి. ఆజం షా తన సోదరుడు బహదూర్ షా వన్తో పోరాడుతుంటే మరాఠాలు అంతర్గతంగా తమ సొంత వారసులతో తారాబాయితో యుద్ధం చేస్తూ చాలా కాలాన్ని వెచ్చించవలసి వచ్చింది.